ఉన్నట్లుండి ఏపీ రాజకీయాల్లో తెర మీదకి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అని చెప్పేసి కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడడం, సోషల్ మీడియాలో సైతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తలు కూడా పోస్టింగ్లు పెట్టడంతో ఒక్కసారిగా త్వరలో నారా లోకేష్ని అయితే డిప్యూటీ సీఎం చేయబోతున్నారు అని చెప్పేసి నిన్న సోషల్ మీడియాలో భారీ ఎత్తున అయితే వార్తలు రావడం జరిగింది. సో ఎందుకు ఉన్నట్టుండి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అని చేస్తారని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఇంతకీ తెలుగుదేశం పార్టీ నాయకుల మనసులో నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అని చెప్పేసి ఒక కోరిక ఉందా, లేకపోతే వైఎస్ఆర్సీపీ ట్రాప్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు పడ్డారా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఏది ఏమైనా కానీ నిన్నటి నుండి జరుగుతున్న ఎపిసోడ్కు మాత్రం ఈరోజు ఏపీ టీడీపీ నాయకులు అంటే ముఖ్య నాయకులు చెక్ పెట్టినట్టయితే తెలుస్తుంది. నాయకుల అత్యుత్సాహం అయితే ఆపాలి, అనవసరంగా మాట్లాడొద్దు, కూటమిలో నిర్ణయం తీసుకున్న తర్వాతే ఏ నిర్ణయమైనా ప్రకటిస్తాం, కానీ ఈ రకంగా అత్యుత్సాహం అయితే వద్దు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ముఖ్య నాయకులైతే తెలుగుదేశం పార్టీ నాయకులకైతే చెప్పినట్లుగా సమాచారం అందింది. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎప్పుడైతే ఏపీలో వైసీపీ ఓడిపోయి ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిందో అప్పటి నుండి జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు విడిపోతుందా అని కాచుకు కూర్చున్నారు. ఏ రకంగా వాళ్ళ మధ్యలో గొడవలు పెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ తెలుసు కూడా ఎందుకు కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ట్రాప్లో పడుతున్నారో అర్థమవడం లేదు. క్లియర్ కట్గా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది, pawan kalyan డిప్యూటీ సీఎం, నేను ముఖ్యమంత్రి, కేవలం పదవులు మాత్రమే వేరు వేరు కానీ స్థాయి మాత్రం గౌరవం మాత్రం ఒకటే అని చెప్పేసి ప్రతి సచివాలయంలో కూడా ప్రతి ప్రభుత్వ ఆఫీసులో కూడా సీఎంతో పాటు డిప్యూటీ సీఎం ఫోటో కూడా పెట్టించడం జరిగింది. pawan kalyan కి తగిన గౌరవం ఇవ్వడం జరిగింది. ఈ రకంగా కూటమిలో కీలక నాయకులైనటువంటి chandrababu నాయుడు అలాగే pawan kalyan గారి మధ్య మంచి అభిప్రాయాలతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అది గౌరవించబోయి లోకేష్ గారిని ఏదో డిప్యూటీ సీఎం చేస్తారని, chandrababu నాయుడు గారు ఏదో రాష్ట్రానికి గవర్నర్గా వెళ్తున్నారని చెప్పేసి, pawan kalyan సీఎం కాబోతున్నారని చెప్పేసి ఈ రకంగా కూటమి నాయకులు కూటమి కార్యకర్తలే సోషల్ మీడియాలో మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.